ఉమ్.
అయ్యా, నువ్వు మన ఫోటోలు భాష.
ఇట్లా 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 మీరు అట్లా సేమ్ ఉండండి.
మీరు కూర్చుంటే వస్తాడు అక్కడికే అన్న.
మీరు పక్కలేండి.
అన్న
వనమహోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారికి kanigiri అటవీ క్షేత్రాధికారి మరియు వారి సిబ్బంది తరపున స్వాగతం, సుస్వాగతం సార్.
మొక్క నాటాడు
విశ్రామ్.
సార్, పరిచయం చాలా స్టాఫ్ అందరు. చిన్నపనేడు.
S A Aleem Farooqui sir, Ambavaram section.
S K Basheer, Hadipuram beat assistant beat officer.
ఉన్నారు sir.
Reddy, third. Sai Kumar sir, Gudibapalli section sir.
నువ్వు చెప్పా.
Naveen sir, Edalaperu.
S Narasimham sir, కానీ
ఇంకొక పది మంది రావాలి సార్. అంటే వాళ్ళు ఆ, ఉన్నాం సార్. ఆ, రాండి, మన మన స్టాఫ్ అంతా
పక్కరా పక్కరా వెనక్కిరా.
ఆచార్య, ఇంక నువ్వే సార్. ఇంకొక ముక్క ఈ పక్క. ఆ, ఇట్లా రండి.
సైడ్ వస్తే కొద్దిగా
ముందుకెళ్ళు.
ఆము.
ఆ.
కంటిన్యూ. ఓకే. సరే అమ్మా, ఓకే, రైట్ రైట్.
అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తామని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని నరకనివ్వనని విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
తోడ్పడతానని, పచ్చని చెట్టు ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని నరకనివ్వనని విరివిగా మొక్కలు నాటుతానని మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
ముందు మొక్కలు నాటుదామనే ఈ నినాదంతో ఏదైతే మన ఉప ముఖ్యమంత్రి గారు ఒక నినాదంతో రాష్ట్రం మొత్తం కూడా చేస్తున్నందుకు వారిని అభినందిస్తూ, మనం కూడా ప్రతి ఒక్కరూ కర్తవ్యంగా భావించి వీలైనంత వరకు చెట్లను సంరక్షించారు. ముందు మీరు నాటే సంగతి ఏమో కానీ చెట్లు కొట్టేదానికి చాలా ఈజీగా నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం మనం. అది ఆలోచించడంలో ఈ చెట్టు పెరగాలంటే ఎన్ని రోజులు పట్టుద్ది, మన ఎంత ఖర్చు వస్తుంది, ప్లస్ దీనివల్ల మనకి ఎంత లబ్ధి, ఆ లబ్ధిని పోగొట్టుకుంటున్నాం అనే ఆలోచన ప్రతి వాళ్ళు కలగాలని ఈ వనమహోత్సవ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి నిన్న రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో మన భైరవ వనం ఎకో టూరిజం పార్క్ని నిన్న సందర్శించడం జరిగింది. వాస్తవంగా అయితే అక్కడ ఈ కార్యక్రమం భారీ ఎత్తున చేయాలని ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. కానీ స్కూల్ విద్యార్థులు మొత్తానికి ఎగ్జామ్స్ ఉండడం చేత త్వరలో దాన్ని ప్రారంభించి పర్యావరణం అంటే దానివల్ల ఎంత ఆనందకరంగా ఉంటుంది అనేది అక్కడ పెట్టేసి దాదాపు అక్కడ మంచి రెస్టారెంటు, మరి పిల్లలు ఆడుకోవడానికి మంచి ఫెసిలిటీసు, కార్తీక వనభోజన సమారాధన కానీ ఏ కార్యక్రమం అక్కడ ఒక మంచి ఆడిటోరియం, స్విమ్మింగ్ పూల్ కూడా కట్టాలని ఒక ప్రతిపాదనతో మేమైతే అక్కడ ప్లాన్ చేస్తూ ఉన్నాం. దాన్ని అంటే మనం రోజు ఈ టీవీల ముందు బానిసలు కాకుండా అక్కడికి వెళ్ళి ప్రకృతిని ఎంజాయ్ చేస్తే ప్రకృతిని పెంచాలనే ఆలోచన కూడా మనకు కలుగుతుంది. కాబట్టి అందరం దాన్ని పాలు పంచుకోవాలి. ఆ కార్యక్రమం ఉన్నప్పుడు మన అందరం కూడా ఎక్కువ స్ట్రెంత్లో పాల్గొని అక్కడ మరి దాన్ని వీలైతే అటవీ శాఖ మార్చులనే పిలవడానికి ప్రయత్నం చేద్దామని కూడా ఒక ఆలోచన ఉంది. కానీ చెట్లు నాటే కార్యక్రమం ఇప్పుడు ఇది వర్షాకాలం కాబట్టి ఇంకో రోజు స్పెషల్ డ్రైవ్గా ఇల్లు ఈ మొక్కలు ఇచ్చే కార్యక్రమం కూడా ఎక్కడెక్కడ స్కూల్స్లో కూడా ఎక్కువ మోటివేట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ప్లేస్ ఉండేది ఒక స్కూళ్ళలోనే, ఇళ్ళ చుట్టూ కూడా ఎవరికి ఇల్లు లేవు లేవు కాబట్టి ఆ స్కూల్ ప్రతి కాంపౌండ్ చుట్టూ చెట్లు వేసే విధంగా బీట్ ఆఫీసర్స్ మీరు అక్కడ అడగండి. ఎవరన్నా స్కూల్ వాళ్ళు సహకరించకపోతే మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేయండి. మీకు అక్కడ ఏదైనా కొద్దిపాటి నిధులు ఏదైనా అవసరం ఉంటే ఒకవేళ చేసుకోవడానికి అది కూడా మనం సమకూర్చేదానికి స్థానికంగా ఉన్న నాయకుల ద్వారా మీకు చేపిస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.
అన్న చెప్పిన కూడా ఊరూరు స్కూల్ అన్ని స్కూళ్ళల్లో మొక్కలు నాటడానికి వీలుగా ప్రయత్నం చేస్తాము. దానికి సరైనటువంటి నిధులను కూడా అన్న ద్వారా మన నియోజకవర్గానికి తెప్పించి మన నియోజకవర్గాన్ని హరితాంధ్ర kanigiri నియోజకవర్గంగా మారుస్తామని అన్నకి సభాముఖంగా తెలియజేస్తున్నాను. తదుపరి అందరికి స్నాక్స్ ఉన్నాయి. ఇది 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 ఆర్ ఆర్ఎంబి వాళ్ళవి కూడా ఇది అయిపోయింది. అది మనం ఆడనే పెడదాం పార్కులో గెస్ట్ హౌస్ కూడా ఆడనే ఆడనే కట్టేస్తే సరిపోదు. చాలా మంది ఫోటోలు తీసుకోవాలంటున్నారు. మునీర్ బాషా గారు.